ఇది rudraksha ఫలం. ఈ బెరడును చూసారా బ్లాక్లో? ఈ బెరడు మనం మెల్లిమెల్లిగా తీసేయాలి. ఈ విధంగా మెల్లిమెల్లిగా ఈ బెరడును తీసివేస్తే ముఖాలు బయటపడతాయి. ఈ రుద్రాక్షలాగా ఉంటుంది. భారతదేశంలో rudraksha వృక్షాలు హిమాలయ పర్వత ప్రాంతాల్లో, ప్రయాగ, హరిద్వార్ అరణ్య ప్రాంతాల్లో, కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల అరణ్య ప్రాంతాల్లో కూడా rudraksha వృక్షాలు ఉన్నాయి. శివానుగ్రహంతో బ్రహ్మదేవుడు రుద్రాక్షలకు ప్రతిరూపాలను సృష్టించాడు. వాటికి భద్రాక్షలని పేరు. భద్రాక్ష సృష్టి తర్వాత విశ్వామిత్రుడు ప్రతి సృష్టి చేసి మరికొన్ని rudraksha వృక్షాలను సృష్టించాడు. అవి శివాక్ష, శర్వాక్ష, భవాక్ష, ఫాలాక్ష, భూతనాశన, పావన, హలాక్ష, నీలకంఠ, శివప్రియ. మీరు చూస్తున్నది ఇది ఏకముఖి భద్రాక్ష. లోపల ఒక్క గింజ ఉంటుంది. రుద్రాక్షలో గింజలుంటాయి చూసారా? ఇదిగోండి, ఇది మధ్యలో రంధ్రం ఉండి చుట్టూరు ఆరు గింజలున్నాయి చూసారా? ఇది ఆరు ముఖాల rudraksha. బై బర్తే రుద్రాక్షకి ఓలు ఉంటుంది, ఎవరు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. మనం ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే చూడండి, ఇది ఐదు రంధ్రాల్లాగా కనిపిస్తున్నాయి. మధ్యలో బై బర్తే ఓలు నాలుగు ఉన్నాయి, నాలుగు గింజలు. ఇవి ఆరు గింజలు ఉంటే ఆరు ముఖాలు, నాలుగు ఉంటే నాలుగు ముఖాలు, ఐదు గింజలు ఉంటే ఐదు ముఖాల rudraksha. ఈ విధంగా మనం రుద్రాక్షలను ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే ఇప్పుడు మీకు వచ్చే ఆలోచన ఏంటంటే, రుద్రాక్షలు నేను కట్ చేసి మీకు ఇప్పుడు చూపించాను. ఏమంటే మేము రుద్రాక్షలు కొన్నాం, ప్రతి రుద్రాక్షని కట్ చేస్తే వేస్ట్ అయిపోతుంది కదా అనుకుంటారు. మీకు ఆ డౌట్ ఏం అక్కర్లేదు, దానికి కూడా రెమెడీ ఉంది, చెప్తాను. భక్ భక్తులను అనుగ్రహించడానికి రుద్రాక్షలు స్థావరాలుగా అవతరించాయి. అయితే రుద్రాక్షను ధరించిన భక్తుడు ఏ రాత్రి ఏ పగలు చేసే పాపం ఆ రోజే నశిస్తుంది. కేవలం రుద్రాక్షలను దర్శిస్తున్న మీకు కూడా లక్ష జన్మల పుణ్యం లభిస్తుంది. రుద్రాక్షను ధరించడం చేత కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఏమండి, ఈ ముఖాలను మేము గుర్తుపట్టలేమండి. బాగా చెప్పారు, బాగానే ఉంది. ఐదు ముఖాల రుద్రాక్షకి ఐదు గీతలు పెడితే కొన్నాము, పది ముఖాల rudraksha అయింది, అది అసలైందో నకిలీదో మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు. ఇంకా ఈజీ మార్గం చెప్పమంటారా? ఎక్స్రే ల్యాబ్కి వెళ్ళండి. మన హాస్పిటల్స్లో ఉన్నాయి కదా ఎక్స్రే ల్యాబ్లు. మన బాడీ తీసినప్పుడు అస్థి పంజరం ఎలా కనపడుతుందో రుద్రాక్షలు కూడా ఎక్స్రే తీశారనుకోండి, అందులో ఎన్ని గింజలుంటే అన్ని ముఖాల రుద్రాక్షలు. ఉదాహరణకి నాలుగు గింజలు ఉన్నాయనుకోండి, నాలుగు ముఖాల rudraksha. ఐదు గింజలు ఉన్నాయనుకోండి, పంచముఖి rudraksha. ఆరు గింజలు ఉన్నాయనుకోండి, షణ్ముఖి rudraksha. ఇలా ఎన్ని ముఖాల రుద్రాక్షలైతే అన్ని గింజలు ఎక్స్రేలో మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఎవరిని అడగాల్సిన పని లేదు. మీకు మీరుగా ఎటువంటి రుద్రాక్షనైనా ఈజీగా ఎక్స్రేలో గుర్తుపట్టచ్చు. ఈ ప్రోగ్రాం చూసి తెలుసుకున్నందుకు ధన్యవాదాలు.